కొత్తవలస మేజర్ పంచాయతీకి సంబంధించి బలిఘట్టం గ్రామంలో సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి ఆధ్వర్యంలో అధికారులు గ్రామ సభ నిర్వహించారు. ఈ సమావేశంలో గ్రామ అభివృద్ధి పనులు, పథకాలు మరియు సమస్యల గురించి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి వాటి పరిష్కారానికై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా సర్పంచ్ రామస్వామి మాట్లాడుతూ, ముఖ్యంగా రైతు సమస్యలు, రైతులకు ప్రభుత్వ పరంగా లభించే పథకాలకు అవసరమయ్యే ఈ కేవైసీ విధానం చేయించుకోవడంలో ఎదురవుతున్న సమస్యల గురించి గ్రామంలో మౌలిక వసతుల పరిష్కారానికి అధికారులతో చర్చించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్తో పాటు నాయకులు, అధికారులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరైనా వచ్చారా? అలాగే మీరు వచ్చిన ఈ యాభై మందిలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ద్వారా మనకి ఏమైనా అసౌకర్యం కలుగుతుందా? మనకి ఎక్కడైనా స్తంభాలు ఉండి లైట్లు లేకపోయినా, లేకపోతే అక్కడ పది ఇల్లులు కొత్తగా కట్టుకుని అక్కడికి ఏమో కరెంటు సదుపాయం లేకపోయినా అలాంటివి ఏమైనా ఉంటే మాకు రిటర్న్ బుక్ అక్కడ ఇస్తే మేము బయటకు పంపిస్తాం. అది ఎలక్ట్రికల్ ఎవరు ఉంటే అది చూసుకుంటారు, లేదంటే మేము నోట్ చేసుకొని పెట్టుకుంటాం. చేస్తున్నామండి. అది రైతులందరికీ ఆ కార్యక్రమం ఈకేవైసీ అయిందా లేదా, అది ఇంకేమైనా పర్సంటేజ్ ఉందా?
ఆ మొత్తం మనకి యాక్చువల్గా నాలుగు వందల యాభై.
ఎందుకంటే అది అవ్వకపోతే వాళ్ళకి తెలియదు, నేను లాస్ అవుతాను సంగతి వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ మీరు దగ్గరుండి చేయాల్సిన కార్యక్రమం ఉంది. అదర్వైజ్ మాకు కూడా చెప్పండి, మేము కూడా దగ్గరుండి ప్రజలు తీసుకొచ్చి మేము ఆ దగ్గరుండి ఈకేవైసీ చేస్తాం. ఎందుకంటే వాళ్ళు అనవసరంగా పక్క వాళ్ళకి వచ్చి మాకు రాలేదని చెప్పేసి ఒక ఇబ్బంది కలుగుతుంది.